అస్మద్గురుభ్యో నమః. కర్మ ఫలితం ఎలా ఉంటుందో చూడండి. మనకి సామాన్యంగా ఎవరినైనా హత్య చేసినా, ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నా మనం అనుకుంటాం, చాలామందికి వచ్చే సందేహమే ఇది. ఒక మనిషి అందరిలాగా సహజంగా మరణించకుండా ఎందుకు ఇంకొకళ్ళు అతన్ని చంపాలి అంటే ఏంటి అర్థం? అంటే ఆయుష్ ఉన్నా కూడా అతను ముందే మరణించినట్లు అవుతుంది కదా. ఇలాంటి ఎన్నో సందేహాలు వస్తాయి. ఒక జీవి ఆయుష్కి ఒక్క క్షణం ముందు కూడా ఈ భూప్రపంచంలో ఎవ్వరూ ఎవ్వరిని చంపలేరట, ఎవ్వరూ అలా మరణించలేరట. హత్య ద్వారా మరణించాడు అంటే అది అతని ప్రారబ్ధ కర్మ అయినప్పుడే అతను హత్య చేయబడతట. పాపం చేసిన వాడికే అలాంటి మరణం వస్తుంది. అంటే సహజ మరణం ఎలా ప్రారబ్ధ కర్మో అలాగే హత్య చేయబడ్డం ద్వారా మరణించడం కూడా ప్రారబ్ధ కర్మలో భాగమే అంటూ చెప్తోంది మన శాస్త్రం. మహాభారతంలో ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పబడింది. శాంతి పర్వంలో స్వకర్మణా హతం హంతి హత ఏవ సహన్యతే అంటే పాపి అయినవాడు తన కర్మచేత మరణిస్తాడు కాబట్టి అతన్ని చంపేవాడు చచ్చిన వాళ్లే చంపేవాడు అవుతాడు అని. అంటే కర్మ సిద్ధాంతం ప్రకారం ఆత్మహత్య ద్వారా మరణించడం అన్నది కూడా వారి ప్రారబ్ధ కర్మలోని భాగమే తప్ప ఇంకా జీవించాల్సిన సమయం రాసిపెట్టి ఉండగా ఒక మనిషి ఆత్మహత్య చేసుకుని దాని నుంచి తప్పించుకోలేట. అది కర్మ సిద్ధాంతానికే విరుద్ధమైన భావన. అసలు ఒక కథ ద్వారా మనం ఈ విషయం తెలుసుకుందాం. అది ఎలాంటి కథ అంటే చాలా అద్భుతమైనటువంటి కథ. సరే, మనకి ఇంకొక రచయిత ఉన్నారు. బాల్యంలో ఒక పొరుగాయన హిమాలయాల్లోని బద్రీనాథ్లో మరణించాడు. మనం మరణించే సమయము, ప్రదేశం, పద్ధతి ఇవన్నీ కూడా మన ప్రారబ్ధ కర్మలోని భాగాలే. అది సహజ మరణమా, ప్రమాదంలో పోవడమా, ఆత్మహత్య, హత్య ఇలాంటివి, సునాయాస మరణమా, లేక బాధపడిపోవడమా, లేకపోతే ఇంకా ఇంకా ఏవైనా, అవన్నీ కూడా ప్రారబ్ధ కర్మలోని భాగాలే. ఒక పొరుగాయన హిమాలయాల్లోని బద్రీనాథ్లో మరణించాడు. హిప్నటిస్ట్ నాగరాజు విజయవాడ వెళ్లే రైల్లో మరణించాడు. కొండముది శ్రీరామచంద్రమూర్తి అనే రచయిత కైలాస మానస సరోవర యాత్రకు వెళ్ళి అక్కడ మరణించారు. ముఖ్యంగా ప్రమాదంలో మరణించడం కూడా ప్రారబ్ధ కర్మే. ఒక చిత్ర నిర్మాత బాగా తాగేసి హోటల్ గదిలో పడుకుని ఆ గదిలో తాగడానికి కూడా మంచినీళ్ళు లేవుట. అంటే ఆయన దాహం వేసి దాహం వేసి ఆ దాహంతోనే పోయారట మద్రాసులో. ఆయనకి లంకంత కొంప ఉంది, కానీ ఎక్కడ చనిపోయారైనా హోటల్ గదిలో చనిపోయారు, ఇంటికి వెళ్ళలేదు. అంటే మరణ సమయము, మరణించే స్థలం ఇవన్నీ కూడా ముందుగానే నిర్ణయించబడిపోయి ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి ఒక కథ. ఓసారి యమధర్మరాజు గారికి శివుడితో ఏదో పనుండి పరమేశ్వరుని దగ్గరికి కైలాస పర్వతానికి వెళ్ళారు.
పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళబోతూ అక్కడ చాలామంది జీవులు ఉంటాయి కదా, ఆ జీవులలో ఒక పిచ్చుక కూడా ఉందిట. ఆ పిచ్చుక వంక ఆయన ఆశ్చర్యంగా చూస్తూ వెళ్ళారట. యమధర్మరాజు చూశారంటే ఎవరికైనా భయమే కదా, ఆ పిచ్చుక కూడా భయపడిపోయింది. భయం వేసేసి వెంటనే పక్షిరాజు అయినటువంటి గరుత్మంతునికి ప్రార్థించింది. అయ్య బాబాయ్, నన్ను ఇవాళ యమధర్మరాజు చూసేశాడు, ఇవాళ ఏదో అయిపోతుంది నాకు, ఆయన నా ప్రాణాలు తీసుకెళ్ళకముందే నన్ను భద్రంగా ఒక చోట నన్ను రక్షించు, కాపాడు, నువ్వే నన్ను రక్షించాలి అని చెప్పి కోరింది. ఆ పిచ్చుక మీద జాలి కలిగి ఆ గరుత్మంతుడు ఏం చేశారు, వెంటనే ఆయన ఈ పిచ్చుకని తన మీద ఎక్కించుకుని ఎక్కడో కన్యాకుమారిలో సముద్ర తీరంలో వదిలి, ఏం భయం లేదు, ఇక్కడికి యమధర్మరాజు ఏం రాడు, నువ్వు హాయిగా ఉండొచ్చు అని చెప్పి వచ్చేసాడు ఆయన. శివుడితో పని అయిపోయింది. తిరిగి వచ్చి ఈ పిచ్చుక ఎక్కడ ఉందా అని చెప్పి వెతుకుతున్నాడు యమధర్మరాజు గారు. వెతుకుతుంటే అక్కడే ఉన్నటువంటి ఈ మన గరుడ పక్షి వెంటనే అంటారు, ఏంటి వెతుకుతున్నారు ఇక్కడ మీరు అంటే ఏమీ తెలియనట్లుగా అడుగుతాడు గరుత్మంతుడు. అది కాదు, ఇక్కడ ఒక పిచ్చుక ఉండాలి కదా, అది ఏమైందా అని చూస్తున్నాను అని చెప్తాడు యముడు. దాని ప్రాణం పట్టుకెళ్ళడం నీ వల్ల కాదయ్యా, నేను దాన్ని తీసుకెళ్ళి ఒక రహస్యమైన ప్రదేశాల్లో వదిలేసి వచ్చాను అని నవ్వుతూ చెప్తాడు గరుత్మంతుడు. ఓహో కాదు, ఈ క్షణంలో అది కన్యాకుమారిలోని సముద్రం ఒడ్డున ఒక వేటగాడు బాణానికి మరణించాల్సి ఉంది. అలా మరణించాల్సినటువంటి పిచ్చుక ఇక్కడ ఈ కైలాస పర్వతం మీద ఉందేంటా అని చెప్పి ఆశ్చర్యం కలిగి చూశానయ్యా ఇందాక అన్నట్ట. చూసారా ఎంత విధి విచిత్రమైందో. అంటే మరణించే ప్రదేశం కూడా మన ప్రారబ్ధ కర్మమే. గరుత్మంతుడు ఇంతకీ పిచ్చుకని ఎక్కడ వదిలేసి వచ్చాడు? ఆ కన్యాకుమారిలో సముద్రపు ఒడ్డునే కదా వదిలేసి వచ్చాడు. అది ప్రారబ్ధ కర్మ అంటే. అంటే ఏదైనా సరే కర్మల బట్టవాడ అంటే కర్మ ఒక దాని నుంచి మరొక దానికి వెళ్తోంది అంటే ఖచ్చితంగా అది మన ప్రారబ్ధ కర్మే. కర్మని బట్టే పునర్జన్మ ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు.